ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కు వాట్సాప్ చేయగలరు. మన వీడియో ముందుగా ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఫస్ట్ లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు విషయం ఏంటి అని అంటే డిస్ప్లేలో కనపడుతున్న మొత్తం నాలుగు పుంజులండి. మీరు ఒక పుంజు చూపించి నాలుగు పుంజులు అంటారు ఏందని చెప్పేసి అనుకోమాకండి. వీడియో ముందుకు వెళ్ళే కొద్దీ మీకు నాలుగు పుంజులు కనపడతాయి. ఈ నాలుగు పుంజులు నేను ఒకటే వీడియో ఎందుకు చేశానంటే ఈ మొత్తం ఒక బ్రదరే సేల్కు పెట్టడం జరిగిందండి. బంపర్ ఆఫర్తో పెట్టడం జరిగిందండి. అందుకే చాలామంది నేను అలా వీడియోలు డిఫరెంట్ డిఫరెంట్ చేస్తుంటే, వేరు వేరు చేస్తుంటే, అంటే అన్నీ ఒక బ్రదరే కానీ నేను సపరేట్ సపరేట్ చేస్తుంటే బ్రదర్స్ కా మన కన్ఫ్యూజ్ అవుతున్నారంట. అందుకనే నేను ఆల్ టోటల్ ఒక దాంట్లోనే పెట్టి చేయడం జరుగుతుంది. ఇది ఒకసారి ఆలోచించండి, వీడియో ఎండ్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏదేంది, నెంబర్ ఎక్కడ ఉన్నది ఏంటి అని చెప్పేసి మీకు అర్థమైద్ది. మొత్తం నాలుగు పుంజులు కూడా బిగ్ రేంజ్ హై రేంజ్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. Two top quality, full double body. వీటి బరువు విషయానికి వచ్చేస్తే ఒకటి వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు మధ్యలో ఉంటుందని చెప్పేసి వెయిట్ చెప్పడం జరిగిందండి. వీటి హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఒక్కొక్క పుంజు ధర వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పారండి. ఒక్కొక్క పుంజు ధర వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పారు. నాలుగు పుంజులండి మొత్తం నాలుగు పుంజులు వచ్చేసి బల్క్ సేల్ మీద తీసుకుంటే వన్ ల్యాక్ ఇస్తానని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఈ నాలుగు పుంజులను తీసుకుంటే ఒక సేతువ పిల్ల ఫ్రీగా ఇస్తానని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఆ సేతువ పిల్ల ఏది ఫ్రీగా ఏది అని చెప్పేసి నేను అది లాస్ట్ వీడియోలో ఎండ్లో చూపిస్తాను. ఈ మొత్తం ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది ఏంటి, అసలు ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా అని చెప్పేసి నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటానంటే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మీరు లైక్ చేయడం వల్ల అనేది, ఎందుకంటే స్టార్టింగ్లో నేను ఎందుకు చెప్పాను అని అంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ప్రమోట్ అవుతుంది. మీరు తీసుకోకపోయినా కూడా వాళ్ళకన్నా యూజ్ అవుతుంది అనమాట. ఓకే, టూ టాప్ క్వాలిటీ అండి. టూ టాప్ అంటే టూ టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. మంచి బ్లడ్ లైన్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మొత్తం బల్క్ సేల్ మీద తీసుకుంటే ఇంకేమైనా డిస్కౌంట్ ఉంటుందా లేదా అని చెప్పేసి ఒకసారి ఆయనతో కాల్ మాట్లాడండి. నెంబర్ ఉంది కదా, పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పుంజులను తీసుకోండి. దయచేసి కూడా కామెంట్స్ మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి. బ్యాడ్ కామెంట్స్ అంటే తిట్టడం కాదండి. చాలామంది ఈ పుంజు ఐదు వేలే ఉంటుంది, ఆరు వేలే ఉంటుంది అని చెప్పేసి చాలామంది అట్లా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. అలా పెట్టమాకండి. ఎందుకనంటే యూట్యూబ్లో చాలామంది చూస్తున్నారు కాబట్టి ఆయన క్వాలిటీని బట్టి ఆయన మాలు అంటే ఆయన పుంజు కాబట్టి ఆయన రేటు పెట్టుకున్నాడు. అది మీకు ఇష్టం ఉంటే కొనుక్కోండి, కష్టమైతే జస్ట్ నార్మల్గా చూసి ఒక లైక్ చేసి వదిలిపెట్టేసేయండి. కానీ మనం ఆ బ్రదర్ని బాధ పెట్టినట్టు మనం మాట్లాడొద్దండి, ఇది ఒకటి ఆలోచించండి. మన కోళ్ళు అయినా కూడా అవతల పర్సన్స్ అలా మాట్లాడుతూనే ఉంటారు. అందుకనే ఎవరైనా కూడా మనం చూడంగానే, ఇప్పుడైతే మనం చూడంగానే ఎమ్మటైతే తీసుకోవట్లేదు కదా, ఎవరైనా బలవంతం చేయట్లేదు కదా, మన ఇష్టం ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. భారీ అమౌంట్ కాబట్టి ఆ బ్రదర్ దగ్గరకు వచ్చి చూసుకున్నా నో ప్రాబ్లం అండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఎవరన్నా దగ్గర పట్ల ఉంటే ఆ బ్రదర్ కాల్ చేసి అడ్రస్ ఎక్కడ ఏంటి అని చెప్పేసి ఒకసారి పోయి చూసుకొని క్వాలిటీ ఓకే అనుకుంటే, లేకపోతే మీరు దూరం అనుకుంటే ఆ బ్రదర్కి వీడియో కాల్ చేసి అడ్వాన్స్ మాత్రం ఎవరు పే చేయమాకండి దయచేసి కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్వాన్స్ పే చేసి మీరు ఇబ్బంది పడొద్దు. ఎందుకు అని అంటే పోయినంత సింపుల్గా చా డబ్బులు రావడం చాలా కష్టం అండి. ఎందుకనంటే ఇప్పుడు మొత్తం మోసాలే జరుగుతున్నాయి కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పేది అదేనండి, జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ కొనేవారు జాగ్రత్తగా ఉండండి, అమ్మేవారు ఎట్లయినా అమ్ముతారు, కొనేవాళ్ళే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒక్కసారి పోయిన తర్వాత మళ్ళీ రావడం చాలా అంటే చాలా కష్టం అండి. ఎవ్వరు కూడా మోసపోవద్దు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. డబ్బులు ఊరికి రావండి, ఎవరైనా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీ కోళ్ళం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే క్లారిటీగా ఈ బ్రదర్ గారు ఎలా వీడియో తీసి పెట్టారో అలా వీడియో తీసి పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాను. ఇంకోటి ఏంటంటేనంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోలు చేయడం జరుగుతుందండి. మీరు సపోర్ట్ చేస్తే అబ్బో నాకు మంచి సపోర్ట్ ఉంది, ఇంకా వీడియోలు బాగా చేయాలనిపించేసి నాకు అనిపిస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఓకే మన వీడియోకి లైక్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో నేను ఇంకా వీడియోలు చేయడం జరుగుతుందండి. మీరు ఒక చిన్న మాట, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Okay please, thank you. చెప్పాను కదండి లాస్ట్లో పెడతానని చెప్పేసి వీడియో, ఆ పుంజు ఇదేనండి. ఇది కూడా టు టాప్ క్వాలిటీ పుంజు అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఆ నాలుగు పుంజులు బల్క్ సేల్ మీద ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఈ పుంజు ఫ్రీగా ఇచ్చేస్తాను, పండగ ఆఫర్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. Please subscribe to my channel.